కొంచెం కెమెరా బ్యాక్. Okay sir.
అది కొద్దిగా రెడీ.
ఓకే, ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా తెలుగు వాళ్ళందరూ కూడా ఒక పండగలాగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చిరంజీవి గారు ఒక సినిమా ఫీల్డ్లోనే కాకుండా ప్రజలకి అనేక రకాలుగా సేవలు చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన మొట్టమొదటిసారిగా ముప్పై సంవత్సరాల కింద బ్లడ్ బ్యాంక్ పెట్టారు. కొన్ని కోట్ల మందికి ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రాణాలు దానం చేయటం కానీ, సహాయం చేయటం కానీ, ప్రాణాలు రక్షించడం కానీ జరిగింది. అట్లాగే అనేకమైనటువంటి నేత్రదాన శిబిరాలు పెట్టారు. ఈ ఇరు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఏ ప్రకృతి విపత్తు వచ్చినా మొట్టమొదట స్పందించే వ్యక్తి చిరంజీవి గారు. తన వంతు సహాయంగా ఆ కుటుంబాలకి, ప్రభుత్వాలకి నిలబడి అండగా ఉండేవాడు. మరి డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన ఈరోజు కూడా కోట్లాది మంది అభిమానుల్ని కూడగట్టుకున్నాడంటే ఆయన ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎటువంటి లెగసీ లేకుండా తన సొంత కాళ్ళ మీద కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇవాళ ఆయన కుటుంబంలో ఎంతోమంది నటులయ్యారు, ఎంతోమంది హీరోలు అయ్యారు, తమ్ముళ్ళు అయ్యారు, కొడుకు అయ్యారు, మేనల్లుళ్ళు అయ్యారు. అందరూ కూడా ఇవాళ పెద్ద సినిమా ఇండస్ట్రీలో అతిపెద్ద కుటుంబంగా చిరంజీవి గారి కుటుంబం ఉందంటే అది చిరంజీవి గారి కృషి, చిరంజీవి గారి శ్రమ. ఇవాళ మరి అటువంటి పద్మవిభూషణ్ చిరంజీవి గారికి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఆయన అభిమానులు అందరూ కలిపి ఆయనకి బర్త్డే విషెస్ చెప్తూ, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కలకాలం ప్రజలకి మంచి చేస్తూ, పేదవాళ్ళకి సేవ చేస్తూ, పేదవాళ్ళకి ఉపయోగపడుతూ, వాళ్ళ అభిమానులకి మంచి మంచి సినిమాలు ఇస్తూ ఆ కుటుంబం పూర్తిగా ఆ దేవుడి ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ముందుకెళ్లాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు. తప్పనిసరిగా మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.